Hi hello, welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. క్లాత్ వచ్చేసి హప్పట్ అండి, బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి సింగిల్ తీసుకుంటే 400 ఫ్రీ షిప్పింగ్ అండి, 400 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. ఈ వీడియోలో ఏవైనా 3 బ్లౌజెస్ తీసుకుంటే 1000కి 3 బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్. మీరు విన్నది నిజమే అండి. 1000 రూపాయలకి 3 బ్లౌజెస్ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. క్లాత్ వచ్చేసి సూపర్ క్లాత్ అండి, హై క్వాలిటీ క్లాత్ ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఎలాంటి దిగులు లేకోకుండా హ్యాపీగా పర్చేజ్ చేయండి. కేవలం మీకు ఇంత హెవీ డిజైన్ ఎక్కడే కానివ్వండి ఇంత తక్కువ ప్రైస్లో రాదండి. ఒకసారి చూడండి, బయట కానివ్వండి, ఎక్కడన్నా మీరు బొటిక్లో కానివ్వండి, ఎక్కడన్నా వేసే వాళ్ళ దగ్గర కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, సర్చింగ్ చేసుకున్న తర్వాతే బుక్ చేసుకోండి. ఇంత మంచి క్వాలిటీతో, ఇంత నీట్ ఫినిషింగ్తో మీకు ఎక్కడ రావండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 1000కి 3 బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్. 1000 రూపాయలకి 3 బ్లౌజెస్ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తానండి. ఈ వీడియోలో ఏవైనా తీసుకోండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ హై క్వాలిటీతో ఉందో, మీకు చూస్తున్నప్పుడే తెలుస్తుందండి ఫినిషింగ్ ఎలాగుండేది, ఏం కథ అనేది. ఓకేనా? Lopamudra embroidery అంటే ఉత్త పేరు కదండి, బ్రాండ్. Lopamudra embroidery అంటే ఒక బ్రాండ్ అండి. అందుకనేసి ఇంతలా చెప్తున్నాను నేను. నీట్ ఫినిషింగ్ హై క్వాలిటీ లేకపోతే ఇంత బ్రాండ్ అని అయితే చెప్పను కదండి. అదైతే గుర్తించుకోండి, హ్యాపీగా బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న తర్వాత పార్సల్ వస్తుందో రాదో అనే దిగులు కూడా పెట్టుకోకండి. మీ ఇంటికి మీ పార్సల్ వచ్చేంత వరకు పూర్తి బాధ్యత నాదండి. ఓకేనా? పూర్తి బాధ్యత Lopamudra embroidery. మీ ఇంటికి మీ పార్సల్ వచ్చేంత వరకు పూర్తి బాధ్యత నాదండి. మీరు గుండెల మీద చెయ్యి వేసుకొని బుక్ చేసుకొని హ్యాపీగా ఉండండి. అంత మీకు ఏంటంటే హామీ ఇస్తాను నేను. ఎందుకంటే మనం చేసేది DTDC 3-4 డేస్లో వచ్చేస్తుంది. ఇండియన్ పోస్ట్ అయితే 1 వీక్లో వస్తుంది. ఓకేనా? ఎలాంటి డౌట్ ఎలాంటి దిగులు లేకుండా హ్యాపీగా బుక్ చేసుకోండి. 1000కి 3 blouses free shipping, all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. ఎంత స్టాక్ ఇచ్చానో ఒకసారి చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you so much. Bye bye. Please subscriber చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓల్డ్ ఛానల్ డిలీట్ అయింది, ప్లీజ్ న్యూ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much. Bye bye.